తాళ్ళరేవు మండలంలో మాజీ మంత్రి చిక్కాల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలోని జి వేమవరం పటవల గ్రామంలో ఈ నెల 27న జరగబోయే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు. కూటమి నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసి పట్టభద్రుల ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చిక్కాల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆలోచనలు, కేంద్ర ప్రభుత్వం సహకారంతో అంధకారంలో ఉన్న రాష్ట్రాన్ని మరలా గాల్లో పెట్టేందుకు నిరంతరం పాటుపడుతున్నారని తెలిపారు.
గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల మరి పట్టభద్రుల నియోజకవర్గాన్ని నుంచి మరి మా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో వారికి ఓటు వేయడం కోసం అని చెప్పేసి తాళ్ళరేవు మండలం జి వేమవరం గ్రామంలో ప్రచారం చేయడం పూర్తయింది. మళ్ళీ ఇక్కడ వచ్చాం. మరి ఈరోజు పటవల గ్రామం వచ్చాం. పటవలో కూడా ప్రచారం చేస్తున్నాం. ఇందులో భాగంగా చూస్తుంటే మరి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, పట్టభద్రులు అందరూ కూడా మనకి తెలుగుదేశం అభ్యర్థి ఎవరైతే పెట్టారో పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఓటు వేయాలని చాలా మంది, ఎక్కువ మంది ఇది ఎక్కువ చూపిస్తా ఉన్నారు. ఎందుకంటే మరి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఉన్నది, మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కలయిక ఉంది. రేపు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే, ఇక్కడ ప్రజల పనులు అవ్వాలంటే ఏదో రకంగా మన గ్రాడ్యుయేట్స్ యొక్క బాధలు, ఇబ్బందులు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం రాజశేఖర్ గారు గెలిపించాలని చెప్పేసి ఎక్కువ కనపడుతూ ఉంది. ఎందుకంటే అపోజిషన్లో చెప్పినా, అపోజిషన్లో వేసినా, ఓటేసినా అది ఎంతవరకు అది సాధ్యమవుతుందనే దాని మీద కూడా ఓటర్స్ ఒక నిర్ణయంతో ఉన్నారు. అందుకని అధికార పార్టీలో ఉంటే ఒకటే కాకుండా అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి, ఎవరో మన రాజశేఖర్ కూడా మంచి అభ్యర్థిగా ఉన్నాడు. గతంలో ఎంపీపీ, జడ్పీటీసీగా పనిచేసాడు ఆయన మన ముమ్మిడివరం నియోజకవర్గంలో. మరి ఆయనకేమో రాజకీయ అనుభవం కూడా ఉంది, ప్రజా అనుభవం ఉంది, ప్రజలతో ఏ రకంగా మరి కలిసిమెలిసి ఉండాలో అన్నది ఆయనకు బాగా తెలుసు. అదే రకంగా దగ్గర ఎడ్యుకేటెడ్, ఆయన కూడా ఎడ్యుకేటెడ్ కాబట్టి ఈ ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉన్నారో వారికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో, వారి యొక్క మరి ఉపాధి వలన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా చర్చించడం కోసం ఇది ఒక మంచి అవకాశం. ఇది అది చెప్పడానికి, చెప్పుకోవడం కోసం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే రకంగా మాకున్న వినబడుతున్నట్టు విధానం సమాచారం ప్రకారం ఈనాడు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో పూర్వపూర్వమైనటువంటి జిల్లాలు ఏవైతున్నాయో ఈ రెండు జిల్లాల్లో కూడా మనకి 3,14,000 ఓట్లు ఉన్నాయి. మ్యాక్సిమం ఓట్లు రాజశేఖర రెడ్డికి వేయడానికి నిశ్చయంతో ప్రజలు మన ఈ యొక్క పట్టభద్రులు ఉన్నారు. తప్పకుండా విజయం, మంచి విజయం, మంచి మెజార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాడు అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వారందరూ కూడా మీరు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పట్టభద్రులందరినీ కూడా నేను సవినయంగా కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఒకటే నెంబరు, ఒకటి ఫస్ట్ ఓటు, ఫస్ట్ ఓటులో ఒకటి ఆన్ చేసి మరి రాజశేఖర గారిని గెలిపించాలని చెప్పేసి మరి ఈ యొక్క ఓటర్స్ అందరినీ కూడా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ.